ఒక అడవిలో సింహం ఒకటి తన గృహం ముందు కూర్చొని ఉంది. అప్పుడు ఒక ఏనుగు ఒక ఏనుగు సింహ గృహం ముందు నుంచి వెళ్తూ ఉండగా సింహానికి ఆగ్రహం కలిగింది. ఓయ్ గజరాజా, ఈ అడవికి రారాజును, మృగరాజును అయిన నేను ఇక్కడ కూర్చొని ఉండగా నీవు నాకు నమస్కరించకుండానే నా ముందు నుండి వెళ్తావా అంటూ సింహం అంగీక గర్జించింది. ఏనుగు సమాధానం చెప్పలేదు. దాంతో సింహం ఆగ్రహం రెట్టింపయింది. ఈ అడవిలో జంతువులన్నీ నన్ను చూస్తే భయపడతాయి. నేను ఆజ్ఞ చేస్తే పాటించి తీరుతాయి. నన్ను చూస్తూనే ముచ్చటపడుతూ వణికిపోతూ ఉంటాయి అంటూ చెప్పసాగింది. అందుకు ఏనుగు మృగరాజా, ఆపు నీ వాందత్యం. ఆ అడవిలో జంతువులు నిన్ను చూస్తే అసహ్యించుకుంటున్నాయి. అన్యాయంగా పొట్టనబెట్టుకుంటున్నావని నీ దగ్గరికి రావడానికి భయపడుతున్నాయి. నీ బతు నీ బతుకు అడవికి పరిమితం. అడవి దాటి బయటికి వెళ్తే నిన్ను బోన్లో బంధిస్తారు లేదా కొట్టి చంపుతారు అంది. కానీ నేను అలా కాదు. హాయిగా ఊళ్ళోకి వెళ్ళగలను. ఇంత భారీ కాయం ఉన్న నన్ను చూస్తే భయం కలగదు. చిన్నపిల్లలు సైతం నాకు అరటిపళ్ళు అందించి సంబరపడతారు. నేను తొండంతో ఆస్వ ఆశీర్వదిస్తూ సాక్షాత్తు భగవంతుడే ఆశీర్వదించినట్టు ఆనందిస్తారు. దేవుళ్ళ ఊరేగింపులో నన్ను అగ్రభాగాన నడిపిస్తారు. అది నా గొప్పతనం. ఇప్పుడు చెప్పు, ఎవరు ఎవరికి నమస్కరించాలో అంది గజరాజు హుందాగా. జ్ఞానోదయం కలిగిన మృగరాజు సింహం వినయంగా వంగి గజరాజును నమస్కరించింది.